హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకు డూప్లెక్స్ హౌస్ అండి. హౌస్ అయితే సేల్ వచ్చింది. నందికొట్కూరు రోడ్ అండి. లొకేషన్ వచ్చేసి మెయిన్ రోడ్డుకు సెకండ్ హౌస్ ఇది. నందికొట్కూరు రోడ్డుకి అయితే రెండో ఇల్లు అయితే వస్తుంది. గేటెడ్ కమ్యూనిటీ అండి. రోడ్లు కూడా చూడవచ్చు మీరు ఎలా ఉందని చెప్పేసి. మెయిన్ ఎంట్రన్స్ అండి మీరు చూసేది. కార్ పార్కింగ్ ఏరియా అండి ఇది. ఎంటర్ అవ్వగానే బ్యాక్ సైడ్ కూడా మనకు స్పేస్ అయితే ఉందండి. ఒక వాష్రూమ్ కూడా ఇచ్చారు. మెయిన్ ఎంట్రన్స్ ఇది. ఎంట్రన్స్ ఈస్ట్కి అయితే ఉందండి. ఎంటర్ అవ్వగానే హాల్ అయితే వస్తుంది. హాల్లో పిఓపి, ఫ్లోరింగ్ కూడా చూడవచ్చు మీరు ఎలా ఉందని చెప్పేసి. ఓపెన్ కిచెన్ అండి. కిచెన్లో కూడా వుడ్ వర్క్ చూడవచ్చు ఎలా ఉందని చెప్పి. పూజ గది అండి. సపరేట్ మనకు రూమ్ లాగా అయితే ఇచ్చారు. టోటల్గా హాల్ చూపిస్తున్నానండి ఎలా ఉందని చెప్పి. డైనింగ్ హాల్ ఏరియా మనకు మెట్ల పక్కన అయితే వస్తుందండి. ఫస్ట్ బెడ్రూమ్ అండి ఇది. బెడ్రూమ్లో కూడా వుడ్ వర్క్ గమనించవచ్చు మీరు ఎలా ఉందని. రైట్ సైడ్ అటాచ్డ్ వాష్రూమ్ అండి ఫస్ట్ బెడ్రూమ్లో ఉంది. ఫస్ట్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ అండి మీరు చూసేది. వెస్ట్రన్ మోడల్ అయితే ఇచ్చారు.
పైన 2 BHK మనకు హాలు, బాల్కనీ అయితే ఇచ్చారండి, చూపిస్తాను. పైన హాల్ అండి మీరు చూసేది. Left side TV setting area ఇచ్చారు. హాల్లో POP. Second bedroom entrance అండి పైన ఇది. సెకండ్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్. థర్డ్ బెడ్రూమ్ అండి ఇది. థర్డ్ బెడ్రూమ్లో కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇచ్చారు. 3 బెడ్రూమ్స్లో మనకు అటాచ్డ్ వాష్రూమ్స్ అయితే ఉన్నాయండి. పైన డబుల్ బెడ్రూమ్ ఇచ్చారు. ఇది వచ్చేసి బాల్కనీ అండి. బాల్కనీ నుంచి పైకి మెట్లు అయితే ఉన్నాయి మనకి పూర్తి హౌస్ పైకి. టోటల్గా హౌస్ వచ్చేసి ఇదే అండి. ఓనర్ ప్రైస్ వచ్చేసి 1,10,00,000 అయితే చెప్పారు. ప్రైస్ నెగోషియేషన్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. డైరెక్ట్ ఓనర్తో డీల్ ఉంటుంది. మార్జిన్స్ లాంటివి ఉండవు. జెన్యున్ బిజినెస్ ఉంటుంది. 1% కమిషన్ అయితే ఉంటుంది మార్కెట్ ప్రకారం.